Welcome to V Power News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్న టెకూరు వద్ద ప్రైవేట్ బస్సు అగ్ని ప్రమాదానికి గురైన ప్రాంతాన్ని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు పరిశీలించారు. ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైన బస్సును పరిశీలించిన ఆయన బస్సులో సజీవ దహనమైన ప్రయాణికుల మృతదేహాలను చూసి తీవ్ర దిగ్బ్రాంతికి గురయ్యారు. ప్రమాదంపై అక్కడ ఉన్న అధికారులు, స్థానికులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రమాదంలో గాయపడి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ని ఆదేశించారు. బస్సు అగ్ని ప్రమాదానికి గురైన ఘటనలో ప్రయాణికులు మృతి చెందడం బాధాకరమన్న ఎంపీ నాగరాజు ఘటనపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు. ఇక ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను ప్రభుత్వం తరపున ఆదుకుంటామని ఆయన తెలిపారు.
సెకండ్స్ అయితే అలా పడిపోతారు.
బ్రీత్ హోల్డ్ చేసుకొని విండో దాకా రాగలిగారు.
ఎంత ఎట్లా బ్రేక్ చేసినారు దాన్ని?
చేతితో పైన
చేత్తోనే చేశారు.
బాగుందా?
చాలా గట్టిగా హ్యాండ్ బ్రేక్ అయింది.
ఆయన గొప్ప, ఆయన బాగానే బ్రేక్ చేసింది.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం.
యాక్చువల్గా వాళ్ళ ఫ్యామిలీని సేవ్ చేసుకున్నారు.
వచ్చారా లేదా?
వాళ్ళిద్దరు పాపలు, వాళ్ళ వైఫ్, ఆయన నలుగురు సేవ్ అయ్యారు. కానీ వాళ్ళ బ్రదర్ ఫ్యామిలీ అలానే ఉండిపోయింది.
దానిలో ముగ్గురు ముగ్గురు హైదరాబాద్.
వాళ్ళ బ్రదర్, వాళ్ళ భార్య.
ఆ, ముగ్గురు.
వాళ్ళు వాళ్ళు బస్సులో ఏ ఊరు నుంచి? హైదరాబాద్. డ్రైవర్ వాళ్ళు చెప్పినారా? ఇక్కడ ట్రాన్స్ఫర్ చెప్పినారా? వేరే.